హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? రేపు వినాయక చవితి కాబట్టి అందరూ చాలా బిజీగా ఉంటారు కదా, కాబట్టి చిన్న ఎపిసోడ్ త్వరగా అయిపోతుంది, వినేయండి. మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ 58. తలుపు తోసుకుని లోపలికి వెళ్ళి చూసిన అందరూ ఆశ్చర్యపోయారు. లోపల కావ్య లేదు. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి వాష్రూమ్లో చెక్ చేసింది సుష్మా. అక్కడ కూడా కావ్య కనిపించకపోవడంతో టెన్షన్ పెరిగింది అందరిలో. వెనక పక్క డోర్ ఓపెన్ చేసి ఉంది మామయ్య అన్న శిల్ప మాటలకు శ్రీనివాస్ ఒక్కసారిగా పరుగులాంటి నడకతో డోర్ దగ్గరికి వెళ్ళాడు. బయటకు వెళ్ళి చుట్టుపక్కలంతా వెతికాడు, కానీ కావ్య కనిపించనే లేదు. ఇప్పటి వరకు ఇక్కడే మా అందరితోనే ఉంది మామయ్య, ఇంతలోనే కావ్య ఎక్కడికి వెళ్ళినట్లు అంటూ ఆశ్చర్యంగా అడిగింది శిల్ప. అవును మామయ్య, బ్లౌజ్ సెట్ చేసుకోవాలి, బయటకు వెళ్ళమంటే మేము బయటకు వచ్చాము. ఇక్కడ మండపంలో చూసుకుని వెళ్ళినంతలోనే ఎలా మాయమైందో అర్థం కావటం లేదు అంది సుష్మా కంగారుగా కళ్ళు అటూ ఇటూ తిప్పుతూ. ఇప్పటి వరకు ఉన్న మనిషి ఇప్పటికిప్పుడే ఎలా మాయమవుతుంది? అసలు ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? అయినా అందరం ఇక్కడే ఉన్నాం కదా, ఇంతలోనే కావ్య మిస్ అవుతుంది అంటే అదెలా సాధ్యం అంటున్న శ్రీనివాస్ వైపు చూసిన మోహన్, కంగారు పడకు బావా, ఖచ్చితంగా ఇక్కడే ఎక్కడో ఉంటుంది. మేబీ మన మాధవ్ ఏమైనా చిలిపి పని చేసి తనను చూడాలని మాట్లాడాలని పిలిచాడేమో, అందుకే కావ్య ఎవరికీ చెప్పకుండా ఎవరికీ అనుమానం రాకుండా వెనక వైపు నుండి వెళ్ళిండొచ్చు కదా అనడంతో, ఎస్ అది కూడా నిజమే, అయితే వెంటనే ముందు మాధవ్ గదికి వెళ్ళి చూద్దాం అన్న శ్రీనివాస్ మాటలకు అందరూ సరే అనుకుని మాధవ్ గదికి వెళ్ళారు. ఇంకా కావ్య పెట్టిన డీప్ కిస్ తాలూకు అనుభూతులు నెమరు వేసుకుంటూ అదే ట్రాన్స్లో తెగ ఊగిసలాడిపోతున్నాడు మన మాధవ్. మాధవ్ చుట్టుపక్కల ఎక్కడా కావ్య కనిపించకపోవడంతో ఆశ్చర్యపోయారు శ్రీనివాస్, మోహన్లతో పాటు కావ్య ఫ్రెండ్స్ కూడా. ఒక్కసారిగా అందరూ తన గదికి రావడంతో ఆశ్చర్యపోయిన మాధవ్ కుర్చీలోంచి లేచి నిలబడి, ఏమైంది నాన్నగారు, ఏంటి అందరూ చాలా కంగారుగా ఉన్నారు, is everything okay అంటూ అయోమయంగా అడిగాడు. కావ్య ఎక్కడుంది మాధవ్ అంటూ స్ట్రైట్గా శ్రీనివాస్ అడగడంతో ఒక్కసారిగా గచ్చుమన్నాడు మాధవ్. నేను కావ్య గదికి వెళ్ళిన విషయం వీళ్ళకెలా తెలిసింది? బహుశా కావ్య ఏమైనా చెప్పి ఉంటుందా? అయినా నేను తనని ఏడిపించిన తరువాత నన్ను బయటకు నెట్టి కావ్య గదిలోనే కదా ఉంది, మరి కావ్య ఎక్కడా అని అడుగుతున్నారేంటి అంటూ ఆలోచించుకుంటున్న మాధవ్ వైపు చూస్తూ, నిన్నే అడుగుతున్నది, కావ్య ఎక్కడా అంటూ కాస్త రెట్టించిన స్వరంతో అడిగారు శ్రీనివాస్. తన గదిలోనే ఉంటుంది నాన్నగారు, నన్నడిగితే నాకేం తెలుస్తుంది అన్నాడు మాధవ్ కాస్త అయోమయంగా. అఘోరించావు, తన గదిలో ఉంటే విషయం నీ వరకు ఎందుకు వస్తుంది? కావ్య తన గదిలో లేదు, వీళ్ళని బయటకు వెళ్ళమని రెడీ అవుతానని చెప్పి పంపించిందంట.
తిరిగి వచ్చి చూసేసరికి 5 నిమిషాల్లోనే కావ్య కనిపించటం లేదు. ఏం జరిగిందోనని పిచ్చెక్కుతోంది అన్న శ్రీనివాస్ మాటలకు తల గిర్రున తిరిగినట్లుగా అయింది మాధవ్కి. ఇంతలో కావ్య కనిపించటం లేదు అనే విషయం దాచిపెట్టి కావ్యను వెతికే పనిలో అందరూ ఉన్నా కూడా మూర్తిగారికి విషయం తెలిసిపోయింది. ఏం జరిగింది శ్రీనివాస్ అంటూ గంభీరంగా మూర్తిగారి కంఠం వినబడడంతో ఒక్కసారిగా స్తంభించుకుపోయాడు శ్రీనివాస్. అది అది నాన్నగారు అంటున్న శ్రీనివాస్ వైపు కోపంగా చూస్తూ, అసలేం జరిగింది? నా దగ్గర ఏం దాచడానికి ప్రయత్నిస్తున్నారు మీరు? అంటే ఈ ఇంటి పెద్దగా నన్ను పక్కకు తప్పించారన్నమాట, అంతేనా అన్న మూర్తిగారి మాటలకు టెన్షన్గా చూశారు అక్కడున్న అందరూ. అలా ఏం లేదు నాన్నగారు, కావ్య కావ్య అంటూ కాస్త నసుగుతున్న శ్రీనివాస్తో, కావ్య కనిపించటం లేదా? పెళ్లి వరకు ప్రేమించాను, ప్రాణాలైనా ఇస్తాను అంటూ ప్రగల్భాలు పలికిన అమ్మాయి తన తల్లిని పోలినట్లు సరిగ్గా ముహూర్తం సమయానికి మాయమై మనందర్నీ మోసం చేసింది కదా అన్నారు మూర్తిగారు ఆవేశంలో. అదేం లేదు నాన్నగారు, కావ్య ఇప్పటి వరకు తన గదిలో అందరితో ఉంది, ఇప్పుడే కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్ళిందో అని వెతుకుతున్నాం. మీరు అనుకున్నట్లుగా ఏం జరిగి ఉండదు, అనవసరంగా కంగారు పడకండి. ఇంకా ఆ అమ్మాయిని వెనకేసుకుని వస్తున్నావా శ్రీనివాస్? కళ్ళ ముందు కనిపిస్తున్న నిజం మీకు కనిపించటం లేదా? నేను ముందు నుండి చెప్తూనే ఉన్నాను, తల్లి పోలికలు ఎక్కడికి పోతాయి, తను కూడా తన తల్లిలాగానే చేస్తుంది అని. నా మాట వినకుండా మీరందరూ కావ్య కావ్య అంటూ బలవంతంగా ఇంట్లోకి తెచ్చి పెట్టుకునేలా నన్ను ఒప్పించారు. కానీ ఇప్పుడేం జరిగింది? అమాయకురాలు అనుకున్న అమ్మాయి తన అమ్మ నడిచిన దారిలోనే అడుగులు వేసింది. మన ఇంటి పరువు మళ్ళీ నలుగురిలో నడి రోడ్డు మీద పెట్టింది అంటున్న మూర్తిగారి మాటలకు సడన్గా ఎవరో ఆటంకం కలిగిస్తున్నట్లు ఆపండి సార్ అంటూ కాస్త దూరంగా మాటలు వినిపించాయి. ఒక్కసారిగా అందరూ మాటలు వినిపించిన వైపు తిరిగారు. స్పీడ్గా నడుచుకుంటూ కోపంతో ఎర్రబడిన ముఖం, చింతనిప్పు లాంటి కళ్లతో వాళ్ళకి చేరువ అయ్యాడు అభి. ఒక మాట మాట్లాడే ముందు, ఒకరిని అనుమానించే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించాలి అని ఇప్పటి వరకు మీ జీవితంలో ఎంతో మందికి ఎన్నోసార్లు చెప్పి ఉంటారు కదా సార్. మరి ఆ నిర్వచనం మీరెందుకు మర్చిపోతున్నారో నాకు అర్థం కావటం లేదు అన్న అభి మాటలకు, ఏంటి చిన్నంతరం పెద్దంతరం లేకుండా నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నావు? అసలు ఎవరు నువ్వు? నీకు మా కుటుంబంకి సంబంధం ఏంటి అన్నారు మూర్తిగారు.
తాతయ్య, అతను మా కంపెనీ ఎండి అంటూ తడబడుతున్న మాటలతో చెప్పాడు మాధవ్. కంపెనీ హెడ్ అయితే కంపెనీలోనే ఉండాలి, అంతేకాని అయిన దానికి కాని దానికి ఇలా తగుదునమ్మా అని వచ్చి మధ్యలో దూరి తలదూర్చకూడదు అన్నారు మూర్తిగారు ఆవేశంగా. నాకు సంబంధం లేని విషయంలో నేను ఎప్పుడూ ఇన్వాల్వ్ అవ్వను సార్. ప్రస్తుతం మీరు మాట్లాడుతున్నది మీ కడుపున పుట్టిన మీ కన్న కూతురి గురించే కావచ్చు, కానీ వాసంతి మీ కన్న కూతురు మాత్రమే కాదు, నాకు ప్రాణ స్నేహితురాలు కూడా. నా స్నేహితురాలు చేయని తప్పుకు తన మీదన అనవసరంగా నిందలు వేస్తే లేదా ఎవరైనా చెడుగా మాట్లాడితే నేను కొంచెం కూడా తట్టుకోలేను, భరించలేను. తన గురించి చెడుగా నేను ఊహించను లేను. ఎందుకంటే తను నారాయణమూర్తి గారి కూతురు కాబట్టి. అతని పెంపకంలోనే ఎంతో గౌరవంగా పద్ధతిగా పెరిగింది కాబట్టి తాను తప్పు చేయదు, ఈవెన్ తప్పు చేయాలి అన్న ఆలోచన కూడా మనసులోకి రానివ్వదు కాబట్టి అన్న అభి మాటలకు అక్కడున్న వారంతా షాక్ అయ్యారు. ఏంటి అంటే సంవత్సరాలకు ముందు జరిగిపోయిన విషయంలో ఇప్పుడు నువ్వు వచ్చి తప్పొప్పులు బయటపెట్టి ఆమె చేసిన నేరం కప్పిపుచ్చుదామనా, లేకపోతే తను తప్పు చేయలేదు అని సాక్ష్యాలు పుట్టించి మా కళ్ళు తెరిపించినట్లు మాట్లాడటానికా అన్న మూర్తిగారి వైపు కాస్త అసహనంగా చూశాడు అభి. సార్, మీకు తెలియంది కాదు, కానీ ఒక్క విషయం, మన కంటికి కనిపించిన ప్రతిదీ నిజం కాదు, చెవులకు వినిపించిన ప్రతి మాట సత్యము కాదు. ఇది నేను చెప్పింది కాదు, ఎప్పటి నుండో వస్తున్న మాట. మీ కూతురు పెళ్లి మండపం నుండి వెళ్ళిపోవడం మాత్రమే మీరు గమనించారు. తనకు చదువు అంటే ఇష్టం కాబట్టి అప్పుడే పెళ్ళి వద్దు అని ఒక్కసారి అడిగిన మాటను మాత్రమే గుర్తుపెట్టుకున్నారు. అంతేకాని ఆ తరువాత జరిగిన విషయాలు మీకు తెలియదు, తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించలేదు కూడా. కానీ నాకు తన జీవితంలో జరిగిన ప్రతి ఒక్క విషయం పూర్తిగా స్పష్టంగా తెలుసు. అవన్నీ మీకు సాక్ష్యాలతో సహా రుజువు చేస్తాను. కానీ అంతకంటే ముందు ఒక్కసారి నాకు దయచేసి సహకరించండి. కావ్యని ఎవరో కావాలనే ప్లానింగ్ ప్రకారం తీసుకుని వెళ్ళిపోయారు అని నా మనసుకు అనిపిస్తోంది. దయచేసి అందరం కలిసి తలక పక్క వెళ్ళి వెతికితే తన జీవితం చీకటమయం కాకపోవడానికి ముందే మనం తనని కనిపెట్టచ్చు, తనని రక్షించగలగచ్చు. దయచేసి ఒక్కసారి నేను చెప్పే మాట వినండి సార్. ఆ తర్వాత నిజానిజాలు మీకే స్పష్టంగా తెలుస్తాయి అన్న అభి మాటలకు కాస్త కన్విన్స్ అయ్యారు మూర్తి.
ఇంతలో మాధవ్ కాస్త ముందుకు వచ్చి, తాతయ్య, కావ్య అందరినీ బయటకు వెళ్ళమన్నది తనకి తానుగా కాదు, నేనే విండో దగ్గరకు వెళ్ళి కావ్యను చూడాలని, తనతో మాట్లాడాలని బ్రతిమలాడాను. కేవలం నా గురించే తను అందరినీ పంపించి వెనక తలుపు తెరిచింది. నేను మాట్లాడి వెళ్ళేంత వరకు తను అక్కడే ఉంది. అందరూ తలుపు కొట్టడంతో నేను వెళ్ళిపోయాను. ఇంతలోనే తను కనిపించలేదు అంటే ఖచ్చితంగా ఇది కావ్య తనకి తానుగా చేసిన పని కాదు అన్న మాధవ్ మాటలు విన్న తరువాత కాస్త ఆలోచనలో పడిపోయారు మూర్తిగారు. కావ్య తమ ఇంటికి వచ్చిన దగ్గర నుండి ఆమె పద్ధతి, మాట తీరు అన్నీ అతని కళ్ళ ముందు మెదిలాయి. నిజంగానే కావ్య వాసంతిలా మోసం చేసి వెళ్ళిపోయింది అంటే తన మనసు నమ్మటం లేదు. నిజానికి వాసంతి కూడా అలా చేయదు అని తను పూర్తిగా నమ్మారు. కానీ వాసంతి వెళ్ళిపోయిన తరువాత మళ్ళీ ఎన్ని రోజులకి కనిపించకపోవడం, కనీసం తల్లిదండ్రులుగా తమ గురించి ఆలోచించకపోవడంతో వాళ్ళ అనుమానమే నిజమని ఫిక్స్ అయ్యారు. కానీ ఈసారి కావ్య తన మనవడిని ఇష్టపడింది, మనస్ఫూర్తిగా కావాలి అనుకుంది. అటువంటప్పుడు ఎందుకు మాధవుని విడిచి వెళ్ళిపోతుంది అనే ఆలోచనతో కాసేపు మౌనంగా ఉండిపోయారు. ప్లీజ్ సార్, మన ఆలస్యం ప్రతి ఒక్క క్షణం కావ్యకు తీరని లోటుగా మారే అవకాశం ఉంటుంది. దయచేసి త్వరగా పదండి అన్న అభి మాటలకు సరే అన్నారు మూర్తి. అందరూ తలా పక్క వెతకటం మొదలుపెట్టారు. అభి మళ్ళీ మళ్ళీ ధనుంజయ్ ఫోన్కి కాల్ చేస్తున్నాడు, కానీ తన ఫోన్ కనెక్ట్ అవ్వటం లేదు. అన్నయ్య ఎక్కడున్నావు? నేను అనుకున్నంత పని చేశావు. కావ్యనెత్తుకు వెళ్ళి జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేశావు. కావ్య నీ కన్న కూతురు. ఆ విషయం నీకు తెలియక ఇలా చేసి ఉంటావు. బట్ నీకు ఆ విషయం చెప్పేందుకైనా నాకు సమయం ఇవ్వు. భగవంతుడా, ఎలా అయినా కావ్యను రక్షించు అంటూ మనసులోనే దండం పెట్టుకున్నాడు అభి. కావ్య తలపై నుండి ముసుగు కప్పి నెమ్మదిగా తన భుజంపై వాల్చుకుని కారు దగ్గరకు తీసుకుని వెళ్ళాడు ధనుంజయ్. సరిగ్గా కారుకి చేరుకునే సమయానికి అనుకోకుండా ధనుంజయ్ ఒక వ్యక్తిని గుద్దుకున్నాడు. I'm extremely sorry అండి అన్న అతనితో, it's okay, నేను కూడా టెన్షన్లో చూసుకోలేదు. It's okay. ఎవరు ఆమె? ఏమైంది ఆమెకు అని అడిగాడు ఆ వ్యక్తి. తిను నా వైఫ్, సడన్గా స్పృహ తప్పిపోయింది, అందుకే హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నాను అన్నాడు ధనుంజయ్. నేను హెల్ప్ చేయనా అన్న ఆ వ్యక్తితో, వద్దు, I can manage అని నెమ్మదిగా ముందుకు నడుస్తున్నాడు ధనుంజయ్. ఇంతలో కాస్త ముందుకు వెళ్ళిన ఆ వ్యక్తికి ఏదో అనుమానం రావడంతో సడన్గా వెనక్కు తిరిగాడు.
ధనుంజయ్ పట్టుకుని వెళ్తున్న అమ్మాయి కాళ్లకు పారాని రాసి పట్టు చీరలా కనిపించింది అతనికి. ఇదేంటి, తను పెళ్లి కూతురు అలంకరణలో ఉన్నట్లుంది, మరి అతని భార్య అంటున్నాడు అన్న అనుమానంతో ముందుకు వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ అంటూ పిలిచాడు ఆ వ్యక్తి. ధనుంజయ్ కొంచెం కూడా తన మాటలు వినిపించుకోకుండా కావ్యను పట్టుకుని ఇంకాస్త స్పీడ్గా ముందుకు వెళ్ళిపోతున్నాడు. తన అనుమానమే నిజమని అర్థమైంది అతనికి. అంటే కావ్యని ఇతను కిడ్నాప్ చేస్తున్నాడా అనుకున్నాడు ఆ వ్యక్తి. ఇప్పటికే అర్థమై ఉంటుంది కదా ఆ వ్యక్తి ఎవరో. అవునండి, తనే మధుకర్. ఎలా అయినా కావ్యను తన సొంతం చేసుకోవాలి అనుకుని మధుకర్ మండపంలోనికి వచ్చాడు. కానీ అప్పటికే ధనుంజయ్ కావ్యను తీసుకుని వెళ్ళిపోతుండడంతో అర్థం కాక షాక్ అయ్యాడు. ఇప్పుడు మధుకర్ ఏం చేయబోతున్నాడు? కావ్యను కాపాడతాడా లేదా? తన కుటుంబ సభ్యులకు కావ్య దొరుకుతుందా అనే ఆసక్తికరమైన విషయాలు తరువాతి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అందరికీ మనస్ఫూర్తిగా వినాయక చవితి శుభాకాంక్షలు. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Me Nivedita Aditya.